హాయ్, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలని నేనైతే నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ సిస్టర్ శారద. అందరికీ ముందుగా నవరాత్రుల శుభాకాంక్షలు. నేను ఈ నవరాత్రులకి బనశంకరమ్మ దేవస్థానానికి అయితే దర్శనానికి వెళ్ళాను. ఇక్కడ ప్రతి శుక్రవారం శనివారం అసలు చాలా రష్గా ఉంటుంది, ప్రతిరోజు ఉంటారు. అందులో అమావాస్య అలాగే పౌర్ణమి అయితే కన్నా చాలా రష్గా ఉంటుంది. ఇంకా నవరాత్రులకి ఇంకా మామూలుగా ఉండదన్నమాట. ఇది ఏ రోజు ఎలా ఎలా అలంకరణ చేస్తారన్నది ఈ పట్టి. ఇవి ప్రతిరోజు రోజుకొక అలంకారంతో అమ్మవారు అయితే వెలిగిపోతారు. ఇక్కడ అమ్మవారిని మనం ఏదైనా కోరుకున్నా, ఏదైనా మనం మొక్కుకున్నా ఈ విధంగా మొక్కులు తీర్చుకుంటారు. ఈ విధంగా ఏదైనా కోరుకుంటే వాళ్ళకి అవుతుందనే నమ్మకం చాలా ఎక్కువ ఉంటుంది. మీరు ఎవరినైనా తెలుసుకోవచ్చు. బెంగళూరు బనశంకరి బనశంకరమ్మ అంటే చాలు మనకి మెజెస్టిక్ నుంచి కూడా మనకి బస్సుల సౌకర్యం అయితే చాలా బాగా ఉంది. చాలా అమ్మవారు పవర్ఫుల్. ఎవరైనా కానీ బెంగళూరులో ఉండేవాళ్ళైనా కానీ బనశంకరమ్మని దర్శించుకోండి. లేదా ఎప్పుడైనా బెంగళూరు టూరిస్ట్గా వచ్చేవాళ్ళు లేకుంటే చుట్టాల ఇంటికి ఇలా వచ్చేవాళ్ళు కూడా బనశంకరమ్మని దర్శించుకోండి ఒకసారి. చాలా అమ్మవారు పవర్ఫుల్. అమ్మవారిని ఏదైనా కోరుకుంటే అవుతుందని భక్తులకైతే చాలా నమ్మకం, చాలా మొక్కులు తీర్చుకుంటారు. అలాగే వారానికి ఒకసారి నిమ్మకాయ దీపాలు అంటిస్తారు, అలాగే కొబ్బరి చెక్కల్లో అంటిస్తారు, గుమ్మడికాయలు అంటిస్తారు. ఇలాగ ప్రతి ఒక్క వాళ్ళ వాళ్ళ నమ్మకం పట్టించేసి వేరే వేరేగా దీపారాధనలు అయితే చేస్తూ ఉంటారు.
ಮೂರು ಸಾವಿರ.
ఇక్కడ ప్రతి శుక్రవారం అలాగే అమావాస్యకి, పౌర్ణమికి, అలాగే నవరాత్రులు అయితే ప్రతిరోజు అమ్మవారికి ఎవరైతే చెల్లించుకుంటారో సారీస్ని మళ్ళీ ఈ విధంగా వేలం పాడి ఇస్తూ ఉంటారు.
ನೋಡಿ, ಸಾವಿರದ ಇನ್ನೂರು ರೂಪಾಯಿ ಸೀರೆ, ತುಂಬ ಚೆನ್ನಾಗಿದೆ ಸೀರೆ. ಏಳ್ನೂರು, ಒಂದು ಸಾವಿರದ ಇನ್ನೂರು ರೂಪಾಯಿ ಸೀರೆ. ಏಳ್ನೂರು.
ప్రతి ఒక్కరూ కొనుక్కుంటారనమాట. అది ఐదు వేల నుంచి నూట యాభై రూపాయలు, వంద రూపాయల వరకు కూడా ఇక్కడ సారీస్ దొరుకుతుంది. అమ్మవారిని సమర్పించే సారీస్ అన్నమాట అది. ఎవరైనా ఇష్టంగా ఉంటే అక్కడ ప్రతి ఒక్కరూ కొనుక్కుంటూ ఉంటారు. ఈ విధంగా చాలా రష్ ఉంది. నేనైతే వెళ్ళాను, చాలా రష్ ఉంది. ఇగో కీ లైన్ అయితే నాకు ఇప్పటివరకు కీలోని వచ్చాను. ఇక గుడి దగ్గరకు వెళ్తున్నాను అనమాట. గుడి దగ్గరలో మనకి వీడియో తీయనివ్వరు కాబట్టి నేను కొంచెం గుడి బయట నుంచే నేను వీడియో తీశాను. ఎందుకంటే గుడిలోగా మనకి మొబైల్ అనేది అలో ఉండదు. అలాగే మనకి దర్శనం అయిన తర్వాత ఇక్కడ మనకి ప్రసాదం కూడా లభిస్తుంది. అంటే కడుపు నిండా భోజనమే ఇస్తారనమాట. చక్కగా మన ప్రతిరోజు భోజనాలు పెడతారు. ఈ నవరాత్రి అయితే స్పెషల్ భోజనాలు ఉంటాయి, అలాగే మనకి రెగ్యులర్గా పెట్టే భోజనాలు కూడా ఉంటాయి. ఈ విధంగా మనం అక్కడ అమ్మవారి దగ్గరికి వెళ్తే ఏ హోటల్కి వెళ్ళాలి లేదంటే ఆకలి అవుతుందా అనే ప్రసక్తే ఉండదు. ఎవరైనా కానీ అమ్మవారిని దర్శించుకున్న తర్వాత కడుపు నిండా భోజనం అయితే చేసి రావచ్చు. నేను గుడి దగ్గరికి అయితే వచ్చేసాను. చూడండి, గుడి చాలా అలంకరించారు. కానీ గుడిలోగా మనకి మొబైల్ హలో లేదనమాట. మళ్ళీ నేను వీడియో చేస్తే మొబైల్ తీసేసుకుంటారు, ఆ రేంజ్లో ఉంటుందన్నమాట స్ట్రిక్ట్ అనేది. చాలా బాగుంది. అమ్మవారు ఈరోజు శంఖ అలంకరణం అయితే చేశారు. అమ్మవారు చాలా కళ ఉంది. అందరూ బాగుండాలి, అందులో నేను కూడా ఉండాలి అని అయితే మనస్ఫూర్తిగా అమ్మవారిని నమస్కరించుకుని దర్శనం అయితే ఈ విధంగా చేసుకున్నాను. ఇక్కడ ఇంకొకటి ఏమంటే, నేను చెప్పాను కదా విఐపి భోజనాలు అనేసి కూడా ఇక్కడ ఉంటాయి. నేను నవరాత్రులకు వెళ్ళేటప్పుడు నాకు ఈ భోజనం అయితే అమ్మవారు నాకు తప్పకుండా ఇస్తారు. నేను ప్రతి సంవత్సరం ఈ భోజనం అయితే నేను తింటాను. అలాగే విఐపి భోజనాలకని వెళ్ళ వెళ్ళాను. అక్కడ చక్కగా నాకు భోజనం దొరికింది. చక్కగా అమ్మవారి ప్రసాదం. ఎందుకంటే మనం మనకి ఏదైనా ఇవ్వాలి, మనము అక్కడ వరకు వెళ్ళాలి, అది మనకి దొరకాలి, అది మనం స్వీకరించాలంటే ఆ అమ్మవారి అనుగ్రహం ఉండాలి. అందుకని ఈ విధంగా నాకు అమ్మవారు ఈరోజు ఇచ్చారనేసి అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అందరూ బాగుండండి, అందరూ ఆనందంగా ఆరోగ్యంగా ఉండాలని అయితే నేను కోరుకుంటూ ఈరోజు ఈ వీడియో. ఫ్రెండ్స్, మన వీడియో ప్రతి ఒక్కరూ చూస్తున్నారు కానీ లైక్స్ అయితే తక్కువ ఇస్తున్నారు. ప్లీజ్ లైక్ చేయండి, సపోర్ట్ చేయండి. మీ అందరి సపోర్ట్ కోసమే నేను ప్రతిరోజు ఎదురు చూస్తూ ఉంటాను. మీ సపోర్ట్ నాకు ఎప్పుడూ ఉండాలని అయితే కోరుకుంటాను. అలాగే మంచి మంచి కామెంట్స్ పెట్టండి. కామ్ నా కామెంట్ సిస్టర్స్ బ్రదర్స్ ఏమే ఎలా ఉన్నారో తెలీదు, నాకు కామెంట్స్ అయితే పెట్టట్లేదు. నేను మీ కామెంట్ కోసం ఎదురు చూస్తున్నాను. మీరు కామెంట్ అయితే తప్పకుండా చేయండి. ఇది ఇక గుడి దర్శనమై బయటకు వస్తూ ఉంటే ఇది రాగితో చేసి అవలక్కి అనేసి అమ్ముతున్నారు. ఇది కూడా నేను తీసుకున్నాను. టేస్ట్ ఎలా టేస్ట్ చూసాను, చాలా బాగున్నాయి. రాగులతో ఎలా చేశారనేది నాకు ఇప్పటికీ అర్థం కాలేదు. మిషన్లో వేస్తారని అడిగితే ఆమె ఊ అనింది, మిషన్లో వేసి ఉండొచ్చు. ఇది ఫ్రెండ్స్ ఈ వీడియో.